శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 17వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో జరాసంధుడి యొక్క వృత్తాంతాన్ని తెలియజేస్తున్నారు వ్యాసుల వారు. జర అనేటువంటి రాక్షసి చేత కలపబడినటువంటి వాడుగా జరాసంధుడిని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ముందుగా ఈ పూర్వ అధ్యాయంలో మనం చెప్పుకున్నటువంటిది ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి ఈ జరాసంధుడి యొక్క బలము బలగము ఎట్లాంటిది అనేటువంటిది చెప్తూ, ఇతని తండ్రి అయినటువంటి బృహద్వుడు మహారాజు, ఆయనకి ఇరువురు భార్యలు, ఆ ఇరువురు భార్యలకి సంతానం లేకపోవడం అనేటువంటిది పూర్వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. నేడు ఈ జరాసంధుడి యొక్క జననం ఎలా కలిగింది అనేటువంటి ప్రతి శ్లోకంలోనూ మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వంలో 17వ అధ్యాయం. ఇందులో కూడా మనం 40 శ్లోకాల వరకు 35 శ్లోకాలు చెప్పుకున్నాం. మహర్షి అత్యద్భుతమైనటువంటి తన తపశ్శక్తిని ఉపయోగించి ఈ బృహదశ్వ మహారాజుకి ఒక ఫలాన్ని, ఆమ్ర ఫలాన్ని ఇవ్వడం జరిగింది. ఆమ్ర ఫలాన్ని ఇచ్చి, నీకు పుట్టబోయేటువంటి బిడ్డ అత్యద్భుతమైనటువంటి బలంతో పుడతాడయ్యా అంటూ ఆ పిల్లవాడికి 8 రకాలైనటువంటి వరాలను కూడా ఇవ్వడం జరిగింది. 8 రకాల వరాలు. పిల్లవాడు చక్రవర్తిగా సార్వభౌమత్వాన్ని సంపాదించడము, అనేకమైనటువంటి వరాలతో పాటుగా ఎవరెవరి గురించి మనం అంతకుముందు వారిని ఒకసారి పునశ్చరణ చేసుకుందాం.
చండకౌశికుడు అనేటువంటి మహర్షి. ఈయన కాక్షీవత పుత్రుడు, గౌతమస్య గోత్రం వాడు. చండకౌశిక మహర్షి అనేటువంటి ఆయన ఈ ఫలాన్ని పొంది మహారాజు అయినటువంటి ప్రధానమైనటువంటి మనకి ఈ జరాసంధుడి తండ్రి ఆయన యొక్క వంశంలో కూడా మనకి ముందుగా వర్ణించారు. మొట్టమొదటి బృహద్రథుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు మగధ దేశపు రాజు. ఈ బృహద్రథుడికి కాశీరాజు కుమార్తెలు ఇద్దరు భార్యలుగా ఉన్నారు. ఇద్దరికి కూడా సంతానం లేదు. అయితే అట్లాంటి ఆ మహారాజు దీనంగా ఏం వరం కోరుకుంటానయ్యా, నేనేమన్నా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను కదా అనేటప్పటికీ దాంతో కరుణామూర్తుడైనటువంటి ఆ మహర్షి ఒక పండునిచ్చి, ఈ పండుని నీ భార్యకి నాయన, ఇక నువ్వు తపస్సు చేయడానికి నువ్వు తపోవనానికి వెళ్ళక్కర్లేదు, రాజ్యానికి వెళ్ళు, వెనక్కి వెళ్ళు అని చెప్పి అతనికి 8 రకాలైనటువంటి వరాలు కూడా ఇవ్వటం జరిగింది. బలంలోను ప్రజారంజకమైనటువంటి పరిపాలనలోను అష్టౌవరాన్ ప్రయచ్ఛామి తవ పుత్రస్య పార్థివ అంటూ ఆ బృహద్రథుని కుమారుడికి 8 రకాలైనటువంటి వరాలను ఇవ్వటం జరిగింది. అవేమిటి అనేది నిన్నటి శ్లోకంలో 2 శ్లోకాల్లో చెప్పడం జరిగింది. ప్రజల యందు అనురాగము, బలము, అతిథుల్ని బ్రాహ్మణుల్ని గౌరవించడము, అత్యద్భుతమైనటువంటి యుద్ధ నైపుణ్యము. కాబట్టి ఇట్లాంటి వాటితో నీ కుమారుడు పుడతాడు, వెళ్ళిరా అని చెప్పి చెప్పాడు. ఆనందంతో వెళ్ళాడు. ఆ మహర్షి యొక్క అనుజ్ఞతో యథా సమయమాజ్ఞాయ తథా సనృప సత్తమ ద్వాభ్యామేకం ఫలం ప్రాదాత్ పత్నీభ్యాం భరతర్షభ. యథా సమయమాజ్ఞాయ, యథా సమయము అంటే నియమం, ఇది సరైన సమయము, ఇప్పుడు నువ్వు వెళ్ళిరా అని చెప్పి ఎప్పుడైతే మహర్షి పలికాడో వెంటనే ఆయన చెప్పినట్టుగా పెద్దల యొక్క వాక్యాల్ని గౌరవించి ఆ రాజు ద్వాభ్యాం ఏకఫలం ప్రాదాత్, ఇద్దరు భార్యల్ని మహర్షి ఇచ్చినటువంటి పండుని తీసుకుని మళ్ళీ తిరుగుముఖం పట్టాడు రాజ్యానికి. మునేశ్చ బహుమానేన కాలస్య చ విపర్యయాత్ తే తదామ్రం ద్విధా కృత్వా భక్షయామాసతు శుభే. భార్యలకు ఇచ్చాడు, ఇదిగో ఈ పండు తీసుకోండి అని చెప్పి మహర్షి ఇచ్చినటువంటి ఆ ఆమ్ర ఫలం ఏదైతే ఉందో తదామ్రం, ఆమ్ర ఫలాన్ని ఇచ్చాడు. ఒకటే పండు ఇచ్చాడు, ఒకళ్ళు తినాలా ఇద్దరు తినాలా క్లారిటీ లేదు. ఒకదాన్ని సొగం చేసి తినాలా లేకపోతే చేయకుండా తినాలా, అసలు ఒకళ్ళే ఈ పండుని మొత్తం తినాలా అనేటువంటిది ఎక్కడా కూడా వివరం లేదు, మహర్షి చెప్పలే.
అయితే వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు అన్యోన్యంగా ఉన్నారు మొదటి నుంచి, అందువలన ఈ పండుని రెండు ముక్కలు చేసుకున్నారు. ద్విధాకృత్వా, మహర్షి ఇచ్చినటువంటి ఆమ్రఫలాన్ని రెండు ముక్కలు చేసి భక్షయా మాసతు శుభే, దాన్ని కాస్త ఆరగించారు. ఈ మంత్రించినటువంటి ఫలప్రసాదం ఇద్దరు భుజించటం వలన కారణంగా తయో సమభవద్గర్భ ఫలప్రాసన సంభవ తేజ దృష్ట్వా స నృపతి పరాం ముదమువాపః. దాంతో ఫలప్రాసన సంభవ, ఫలప్రాసనం అంటే ఆ ఫలాన్ని ఇద్దరు కూడా భక్షించడం వల్ల కలిగినటువంటి గర్భం ఇద్దరూ ధరించడం జరిగింది. ఆ సంగతి తెలిసి మహారాజు పరాముదమువాప, ముదం అవాప, ముదము అంటే సంతోషం, సంతోషాన్ని, మిక్కిలి సంతోషాన్ని పొందాడు. పరాముదం, మిక్కిలి సంతోషాన్ని పొందాడు మహారాజు, ఇద్దరు గర్భవతులు అయినటువంటి సందర్భంగా. అథ కాలే మహాప్రాజ్ఞ యథా సమయమాగతే, యథా సమయమాగతే, తగిన సమయం అయిన తర్వాత నవమాసాలు మోసిన తర్వాత ఆవిడ ఆ పిల్లలు ఇద్దరు భార్యలు కూడా ఇద్దరు పిల్లల్ని కనడం జరిగింది. ఇద్దరు పిల్లలు అనకూడదు కానీ దాన్ని ఒకే పిల్లాడు సొగభాగం సొగభాగం ధరించారు. ప్రజాయేతాముభే రాజన్ శరీర శకలే తదా, శరీర శకలాలని అనటం జరిగింది వాళ్ళిద్దరు కూడా. శకలము అంటే ఖండము, ముక్క. ప్రజాయేతాం ఉభే, ఇద్దరు భార్యలు, ఇరువురు భార్యలకి కూడా రెండు శరీర భాగాలు, ముక్కలు అలా ప్రసవించడం జరిగింది వారి ఇరువులు కూడా భార్య. ఎట్లా ఉన్నారు ఆ పిల్లలు? ఒక శ్లోకంలో వర్ణిస్తున్నారు వ్యాసులు వారు. ఏకాక్షి బాహుచరణే అర్ధోదరముఖస్థితే దృష్ట్వా శరీర శకలే ప్రవేశతు ఉభే భృశం. ప్రవేపతు, ప్రవేపతు, వేపతు అంటే వణికిపోవటం. ఏకాక్షి ఒకే అక్షి, ఒక్క కన్నే ఉందిట. రెండు కళ్ళు ఉంటాయి మామూలుగా, ఒక్కొక్క శరీరానికి భాగానికి ఒక కన్ను, ఒక బాహువు, ఒక చరణము, అర్ధోదరం సగమే పొట్ట, ముఖస్థిచే ముఖ భాగం కూడా సగం, అన్ని అధోభాగాలు, అధర భాగాలు, అధోముఖ అధోభాగాలు కూడా మొత్తం అంతా కూడా సగం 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 ఉన్నాయట. ఇట్టా పుట్టినటువంటి ఆ పిల్లల్ని చూసి దృష్ట్వా శరీర శకలే, శరీర ఖండాలుగా పుట్టినటువంటి ఈ ఇద్దరు పిల్లల్ని చూసి ప్రభే పతురుభే భృశం, ఇద్దరు మహారాణులు వణికిపోయారు పాపం, చూడంగానే భయభ్రాంతులైపోయారు. భయపడిపోయి ఉద్విగ్రే సహ సమ్మంత్ర్య తే భగిత్యౌ తదా బలే సజీవే ప్రాణిశకలే తత్యజాతే సుదుఃఖితే. ఉద్విగ్రే సహ, ఒకసారిగా భయకంపితులైపోయి ఇద్దరు కూడా వాళ్ళల్లో వాళ్ళు మహారాణులు ఇద్దరు కూడా సమ్మంత్ర్య ఆలోచించుకుని తే భగిత్యౌ తదా బలే, భగిత్యౌ తదా బలే, వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ పిల్లల్ని మనం పెంచలేము, అర్ధభాగంతో వచ్చింది కాబట్టి వదిలివేయటమే, భయంకరంగా ఉంది చూడటానికి. సజీవే ప్రాణిశకలే, ఎట్లా ఉన్నాడు ఆ శరీర ఖండాలంటే సజీవంతో ఉన్నాయి, రెండు శరీర ఖండాలు సజీవంతో ఉన్నాయి ఆ ప్రాణి శకలాలు. తచ్చజాతే సుదుఃఖితే, ఇలా పుట్టారని చెప్పి బాగా బాధపడి ఆ శరీర శకలాల్ని దాదికి ఇచ్చి వాళ్ళ ఆయాలుంటే వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడి నుంచి బయట పంపించేయమని చెప్పేసి బయటికి తీసేశారు. తయోర్ ధాత్ర్యౌ, ధాత్ర్యౌ అంటే దాదులు, ఇంట్లో అక్కడ ఉండేటువంటి ఆయాలు. తయోర్ధాత్ర్యౌ సుసంవీతే కృత్వా తే గర్భ సంప్లవే నిర్గమ్యాంతః పురద్వారాత్ సముత్సృజ్యాభిజగ్మతుః. పురద్వారం, రాజద్వారం కూడా కాదు, పురద్వారం యొక్క మొట్టమొదట్లో అక్కడ ఈ ఖండాల్ని పడేసి రమ్మని చెప్పేసి దాదుల్ని పంపించింది. ఇద్దరు మూటలు కట్టారు ఆ ఖండాల్ని, మూటలు కట్టి అక్కడి నుంచి దాదులకి ఇచ్చి ఆ పురం బయట, అంతఃపురం బయట, కోట బయట పడేసి రమ్మని చెప్పి పంపించారు. చక్కగా ఉన్నారు చూడటానికి పిల్లలిద్దరు, ఆ పసికందులు, ఆ ఖండాలను. దుకూలాభ్యాం సుసంఛన్నే, చక్కటి దుకూలము అనే పదానికి అర్థం వస్త్రం. ఆ వస్త్రం చేత కప్పబడి అలా సంఛన్నం కప్పబడి ఉన్నటువంటి ఆ బాలు పసికండాలు, పసిపిల్లల ఖండాలు. దుకూలాభ్యాం సుసంఛన్నే పాండరాభ్యాముదే తదా అజ్ఞాతే కస్య చిత్తేతు జహస్తుస్తే చతుష్పథే. ఎవరు చూడకుండా మెల్లగా అందరూ తిరిగేటువంటి చతుష్పథము అంటే నాలుగు రోడ్ల కూడలి ప్రాంతం ఏదైతే ఉందో, చతుష్పథే అంటే అది చౌరస్తా అంటున్నారు. అట్లా నాలుగు కూడల యొక్క మధ్య ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఈ దాదులు వచ్చి ఆ పిల్లల ఖండాల్ని అక్కడ పడేశారు. శరీర భాగాల్ని ఒక వస్త్రంతో కప్పేసి ఆచ్ఛాదనం చేసి. అయితే ఆ తర్వాత మళ్ళీ దాదులు వెనక్కి వచ్చేసారు. తతో వివిశతు ధాత్ర్యౌ పునరంతఃపురం తదా కథయామాసతురుభే దేవీభ్యాం తు పృథక్ పృథక్. వెనక్కి వచ్చేసి దేవి అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఆ రాణులతో చెప్పడం జరిగింది. అమ్మా ఈ విధంగా జరిగింది, ఇట్లా పడేసాం, ఇట్లా ఉన్నారు ఇద్దరు అని చెప్పేసి వారి యొక్క ఆజ్ఞతోనే ఆ పసి ఖండాలని బయటపడేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే చతుష్పథంలో ఆ నాలుగు కూడా మార్గంలో పడేశారో అక్కడికి ఒక రాక్షసి వచ్చి ఈ శరీర ఖండాల్ని, మాంసముద్దల్ని తినే ఆహారంగా భావించి గ్రహించడం జరుగుతున్నది. ఇప్పుడు తే చతుష్పథ నిక్షిప్తే జరానామాధరాక్షస రాక్షసి. జరానామ అధ రాక్షసి, జరా అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక రాక్షసి ఆ చతుష్పథంలో నిక్షిప్తే ఉంచినటువంటి ఆ ఖండాలు వాటిని గ్రహించింది. జగ్రాహ ఏమని, ఎందుకని? మనుజ వ్యాఘ్ర మాంసశోణిత భోజన, మాంసశోణిత భోజన, మాంసశోణితం రక్తమాంసాలతో నిండినటువంటి భోజన పదార్థాన్ని తినగోరినటువంటి ఆ రాక్షసి మనుజ వ్యాఘ్ర, హే మనుజ వ్యాఘ్ర అనేటువంటిది ఇక్కడ సంబోధన ఎవరికంటే ధర్మరాజుకి శ్రీకృష్ణుడు వాడినటువంటి సంబోధన. ఓ మహారాజా అంటూ జరాసంధుడి ఈ కథనంతా కూడా చెప్తూ మధ్య మధ్యలో ఆ పదాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. మానవులలో వ్యాఘ్రం సింహం, పురుష సింహ అనేటువంటిది వర్ణించినట్టుగా అక్కడ ఆ చతుష్పథంలో ఆ మార్గంలో అక్కడ ఈ జర అనేటువంటి రాక్షసి వచ్చి ఈ మాంసశోణితమైనటువంటి భోజనంగా గ్రహించి తీసుకువెళ్ళటానికి వీలుగా ఏం చేసింది, సులభంగా తీసుకువెళ్ళటం కోసం అని చెప్పేసి ఒకదాని పక్కన ఒకటి చేర్చుకుని ఇలా తీసుకువెళ్ళబోతున్నది ఆ రెండు ఖండాలని కూడా. కర్తు కామా సుఖ వహే, సుఖ వహే, వహం వహే అనే దానికంటే వహించటం, మోసుకెళ్ళటం. సుఖవహే అంటే సులభంగా మోసుకెళ్ళటం కోసం అని చెప్పేసి గుడ్డలు తీసేసింది, కట్టినటువంటి గుడ్డలు తీసేసింది. తీసేసి ఆ రెండు శరీర భాగాలను ఓ పక్కన పట్టుకుని అలాగా తీసుకెళ్తుంది. కర్తు కామా సుఖవహే సకలే సాతు రాక్షసి సంయోజయామాస తదా విధాన బలచోదిత. విధాన బలచోదిత, విధి బలచోదిత అనొచ్చు. అంటే దైవానుగ్రహంతో ఆమె ఏం చేసిందంటే సులభంగా ఈ పసికందుల్ని తీసుకువెళ్ళటం కోసం అని చెప్పేసి శకలాలని, ఈ ఖండాలని తీసుకువెళ్ళటం కోసం అని చెప్పేసి రాక్షసి సంయోజయామాస రెండు ఖండాలని దగ్గరికి చేర్చింది, తీసుకువెళ్ళటానికి సులభంగా ఉంటుందని. ఎప్పుడైతే అలా కలిపిందో మరుక్షణంలో ఆ రెండు ఖండములు ఒక బాలుడి రూపంలో, సుందరమైనటువంటి బాలుడి రూపంలో అవతరించడం జరిగింది. తే సమానీత మాత్రేతు శకలే పురుషర్షభ ఏకమూర్తిధరో వీర కుమారః సమపద్యత. ఏకమూర్తిధర, ఎప్పుడైతే రెండింటినీ కలిపిందో, రెండు ఖండాలను కలిపేసిందో చివరికి ఏకమూర్తిధర, ఒకే పిల్లవాడి యొక్క రూపంగా కుమారుడు కనిపించడం జరిగింది. అప్పటిదాకా ఒక బాలుడే సొగం సొగంగా అటు ఇటుగా ఇరు భాగాలుగా ఉన్నటువంటి ఆ ఖండాలని ఆయాలు కాస్త వచ్చి అక్కడ పడేశారు. వాళ్ళు కలిపినా బాగుండు, ఇద్దరు భార్యలకి ఇద్దరు ఆయాలు ఉన్నారు, ఆ ఇద్దరు మూటగట్టి తెచ్చి అక్కడ పడేశారు. ఈ జర అనేటువంటి ఆవిడ ఏం చేసింది, ఆ వస్త్రాలు తీసుకొచ్చి రెండింటిని పక్క పక్కన కలిపింది. ఇలా కలిపేటప్పటికి రెండు అతుక్కుపోయాయి. ఏకమూర్తిధరో వీర కుమార సమపద్యత, అందమైనటువంటి బాలుడి రూపం అక్కడ ప్రస్ఫుటించింది ఒక్కసారిగా. ఆశ్చర్యపోయింది రాక్షసే.
తతస్సా రాక్షసీ రాజన్ విస్మయోత్ఫుల్లలోచన, విస్మయ ఉత్ఫుల్లలోచన, ఆశ్చర్యచకితురాలైనటువంటి చక్కటి ఉత్ఫుల్లలోచన, విచ్చుకున్నటువంటి నేత్రములతో ఆనందంతో ఆశ్చర్యంతో అలా కళ్ళార్పి చూసింది. కళ్ళార్పకుండా ఉత్ఫుల్ల విచ్చుకున్నటువంటి నేత్రములు. శశాక సముద్వోఢుం వజ్రసారమయ శిశుం. ఆ పిల్లవాడు క్రమక్రమంగా వజ్రసారమయం శిశు, మంచి వజ్రకాయంలాగా బ్రహ్మాండమైనటువంటి బలిష్టమైనటువంటి ఎనపగుండులాగా బరువు పెరిగిపోయాట ఒక్కసారిగా. సముద్వోఢుం నశాశాక, రాక్షసి అయినటువంటి ఆ జర అనేటువంటి రాక్షసి కూడా మొయ్యలేకపోయిందిట. మొయ్యలేక నశాక సాధ్యం కాలేదు. ఆ పిల్లవాడిని ఎత్తుకోవటం, మొయ్యటం అనేటువంటిది, బరువు మొయ్యటం అనేది కూడా ఆమెకు సాధ్యం కాదు. అంత బరువు పెరిగిపోయాడు మరుక్షణంలో. ఇదంతా ఆ మహర్షి ఇచ్చినటువంటి వరప్రసాదం. అంతటి బలం పిల్లవాడిలో మొదటి నుంచే వచ్చేసింది. బాలస్తామ్రతలం ముష్టిం కృత్వా చాస్యే నిధాయ సహ ప్రాక్రోశదతి సంరబ్ధ సతోయ ఇవ తోయదః. సాగరంలో వచ్చేటువంటి అలల సవ్వడి ఎలా ఉంటుందో, సాగర ఘోష ఎలా ఉంటుందో అలా పెద్దగా ఏడ్చాడు. ఒక్క ప్రాక్రోశత్, ఆక్రోశం అంటారు కదా, దాన్నే ప్ర ఆక్రోశత్, పెద్దగా ఏడ్చాట. ఎట్లా ఏడ్చాడంటే బాలస్తామ్రతలం ముష్టిం, అరవిందంలాగా ఎర్రగా ఉన్నటువంటి ఆ చేతిని, ముష్టి అంటే పిడికిని, ఆ పిడికిని ఆస్యే కృత్వా నోట్లో పెట్టుకుని ఏడుపు పిల్లవాడు. ఇక్కడ కృత్వా చాస్యే అనే పదాన్ని విడిపిస్తే కృత్వా చ ఆస్యే, ఆస్యే అంటే నోటి యందు అన్నట్టు. నోటి యందు ఆ ఎర్రటి ముష్టి పిడికిటిని బిగించి గట్టిగా బిగించేసి నిధాయ ప్రాక్రోశదతి సంరబ్ధ, ఒక్కసారిగా ఒక్క పెట్టుని ఏడిస్తే సముద్ర ఘోష చేసినంత సౌండ్, శబ్దం, అంత ధ్వని బయటికి వినిపించింది. ఆ శబ్దం ఎక్కడికంటే ఎక్కడో కోట బయటపడేసినటువంటి పిల్లవాడి యొక్క శకలములని అంతఃపురంలో ఉన్నటువంటి రాణులు మహారాజు పరుగు పరుగున వచ్చేంతగా అంత ఏడుపు పెట్టాడు వాడు, పిల్లవాడి ఏడుపు. వాళ్ళు బయటకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు అసలే పిల్లవాడిని పోగొట్టుకునేటువంటి ఆక్రందంలో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఈ విధంగా శకలాలు రెండు శకలాలుగా పుట్టాయి, రెండు మాంసఖండాలు పుట్టాయి అనేటువంటి బాధలో ఉన్నారు ఇక్కడ మహారాణులు ఇద్దరు కూడా. అట్లాంటిది పిల్లవాడి ఏడుపు విన్నారు. అది చూసేటప్పటికీ, ఆ శబ్దం వినేటప్పటికీ, తేన శబ్దేన సంభ్రాంత సహసాంతః పురే జనః నిర్జగామనరవ్యాఘ్ర రాజ్ఞా సహ పరంతపః. అంతఃపురంలో ఉన్నటువంటి రాణులు స్త్రీలు అందరూ బయటకు వచ్చారు. రాజ్ఞా సహ అన్నాడు.
అంటే మహారాజుతో పాటుగా బయటకు వచ్చేసారు. బృహద్రథుడు కూడా బయటకు వచ్చేసాడు. తేచాబలే పరిమ్లానే పయ పూర్ణ పయోధరే నిరాశే పుత్రలాభాయ సహసైవాభ్యగచ్చతాం. అసలే ఆ స్త్రీలిద్దరూ ఎట్లా ఉన్నారంటే పయఃపూర్ణ పయోధరే, గర్భము దాల్చి అప్పుడే చక్కగా ఆ పిల్లవాడిని, శిశువుల్ని, శిశు ఖండాల్ని ఆ విధంగా ప్రసవించి బాలింతలుగా ఉన్నటువంటి వారిద్దరు కూడా నిరాశే పుత్రలాభాయ, పుత్రలాభం కలుగుతుందని మంచి ఆశతో ఉన్నారు. కానీ ఏం లాభం, అవంతా కూడా నిరాశ అయిపోయింది ఒక్కసారిగా. అలా నిరాశలో బాధలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారిగా ఆ పిల్లవాడి యొక్క రోదనం వినేటప్పటికీ సహసైవాభ్యగచ్చతాం, వెంటనే పరుగు పరుగున వెళ్ళారు. ఏం జరిగిందో, ఆ పిల్లవాడు ఏమయ్యాడు, వాడు ఏడుస్తున్నాడు, వాటి రూపం ఏమైనా మారిందేమో అని చెప్పి, అది వరకు ఈ ఏడుపు లేదు, ఇప్పుడు ఏడుపు వచ్చింది. తేజ దృష్ట్వా తథా భూతే రాజానం చేష్ట సంతతిం తం చ బాలం సుబలినం చింతయామాస రాక్షసి. ఎప్పుడైతే ఈ మహారాజు పరిగెత్తుకుంటూ రావటము, చెలికత్తెలతో పాటుగా ఆ మహారాణులు ఇద్దరు రావటం చూసిందో, తం చ బాలం సుబలినం, బలవంతుడైనటువంటి ఈ బాలుణ్ణి మొయ్యలేక చింతయామాస రాక్షసి, ఒక్కసారి పట్టుకున్నటువంటి రాక్షసి ఆలోచనలో పడింది. ఓహో వీళ్ళు వస్తున్నారు అని చెప్పి తన యొక్క జ్ఞానంతో చూస్తే ఈ పిల్లవాడు ఆ ఇద్దరు భార్యల యొక్క బాలుడిగా గుర్తించింది రాక్షసి. మరొక రాక్షసి అయితే వెంటనే తినేసేసేది, కానీ ఈ రాక్షసి మంచి రాక్షసి, జర అనే రాక్షసి చాలా మంచి రాక్షసి. ఎలా ఆలోచించిందో ఒకసారి చూడండి ఇక్కడ. నార్హామి విషయే రాజ్ఞో వసంతి పుత్రగృద్ధినః బాలం పుత్రమిమం హంతుం ధార్మికస్య మహాత్మనః. మహాత్ముడైనటువంటి ధార్మికుడు, ధర్మాన్ని అనుసరించేటువంటి మహారాజు యొక్క పుత్రుణ్ణి, పుత్రం ఇమం పుత్రం, ఈ కుమారుణ్ణి హంతుం న అర్హసి, నా అర్హామి, హంతుం నా అర్హామి, ఈ పిల్లవాణ్ణి, ఈ మహారాజు యొక్క పిల్లవాణ్ణి హంతుం చంపడానికి అర్హురాలను కాదు నేను అర్హురాలను కాదు. ఎందుకంటే రాజ్ఞో వసంతి పుత్రగృద్ధినః, నేను ఈ రాజు యొక్క ఇంట్లోనే నివసిస్తున్నాను, రాజు యొక్క గృహంలో, రాజు యొక్క పురంలో ఇక్కడే సంచరిస్తూ ఈ ఇంట్లో చక్కగా పూజించబడుతూ ఉన్నటువంటి నేను ఈ మహారాజు యొక్క పుత్రుణ్ణి నేను ఎలా తినగలను అని ఆలోచన చేసుకుని వెంటనే తన ఆకారాన్ని మార్చుకుంది. సాతం బాలముపాదాయ మేఘలేఖేన భాస్కరం కృత్వా చ మానుషం రూపమువాచ వసుధాధిపం. వెంటనే ఆ పిల్లవాడిని తీసుకుని వాళ్ళు వస్తుంటే వాళ్ళ దగ్గరికి తిరిగి వెళ్ళింది. మేఘలేఖేన భాస్కరం, ప్రకాశవంతమైనటువంటి మేఘముల కాంతితో తన శరీరాన్ని మార్చుకుని చక్కటి అందమైనటువంటి మానుష రూపాన్ని మార్చుకుంది ఆ రాక్షసి. కృత్వా చ మానుషం రూపం, మానవ రూపాన్ని ధరించి, అందమైనటువంటి మానవ రూపాన్ని ధరించి వసుధాధిపం ఉవాచ, ఆ వస్తున్నటువంటి బృహద్రథ మహారాజుతో అంటున్నది, బృహద్రథసుతేస్తేయం ఉన్నదున్నట్టుగా చెప్పేసింది. హే బృహద్రథ మహారాజా, సుతః అయం తే, ఈ పదాన్ని పెట్టేస్తే అయం సుతః తే సుతః, ఈ కుమారుడు నీ కుమారుడేనయ్యా అంటూ అసలైనటువంటి విషయం చెప్పింది. బృహద్రథ సుతస్తేయం మయా దత్త మయా దత్త ప్రగృహ్యత, మయా దత్త నా చేత ఇవ్వబడుతున్నటువంటి ఈ పిల్లవాడు నీ కుమారుడేనయ్యా, ప్రగృహ్యతాం స్వీకరించు. ఈ పిల్లవాడు ఇక్కడికి ఎట్లా వచ్చాడా? తవ పత్ని ద్వయే జాతో ద్విజాతి వరశాసనాత్. ద్విజాతి అంటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుని యొక్క వరంతో పుట్టినటువంటి ఆ పండు తినటం వలన ఇచ్చినటువంటి, ఆయన ఇచ్చినటువంటి పండు తినటం వలన నీ భార్యలు గర్భవతులయ్యారు. వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి ఇదిగో ఈ పిల్లవాడు నీ పిల్లవాడే. ఈ పిల్లవాడిని రెండు ఖండాలుగా పుడితే ఈ ధాత్రీ జనం తీసుకొచ్చి ఈ విధంగా పట్టారు. ధాత్రీ జన పరిత్యక్త, ధాత్రీ జనుల చేత విడిచిపెట్టబడినటువంటి వాడు, మాంసఖండమని చెప్పే భ్రమలో వీళ్ళు కాస్త విడిచిపెట్టేశారు. ధాత్రీజన పరిత్యక్త, పరిత్యక్త అంటే విడిచిపెట్టబడినటువంటి ఈ పిల్లవాడు నీ పిల్లవాడు, నా చేత సంధించబడ్డాడు. మయా అయం పరిరక్షిత, నా చేత రక్షించబడ్డాడయ్యా, ఇదిగో గ్రహించు అని చెప్పి ఇచ్చేటప్పటికి ఒక్కసారి ప్రాణం లేచి వచ్చేసింది అందరికీ. ఆ పిల్లవాడిని చూస్తే ముద్దుగా ఆ బృహద్రథుని భార్యలిద్దరికీ కూడా ఎంత ఆనందం కలిగిందో చూడంగానే. శ్రీకృష్ణ ఉవాచ తతస్తే భరతశ్రేష్ఠ కాశీరాజసుతే శుభే. కాశీరాజసుతే ద్వివచనం ఇది, అంటే ఇద్దరు భార్యలు, శుభకరమైన కాశీరాజ కుమార్తెలిద్దరూ కూడా. తతః ఆ తర్వాత ఆ పిల్లవాడిని చూసేటప్పటికీ తం బాలమభిపద్యాసు ప్రస్రవైరభ్యభ అభ్యషించతాం. ఆ పిల్లవాడిని చూసేటప్పటికి వెంటనే ఆ పిల్లవాడిని గ్రహించి ప్రస్రవైహి అంటే పొంగి పొర్లుతున్నటువంటి ఆ పాలతో, అంటే వాళ్ళు అసలే బాలింతలు, ఆ బాలింతలకి పొంగి వస్తున్నటువంటి చక్కటి చనుబాలతో ఆ పిల్లవాడిని అభ్యషించతాం, అభిషేకం చేసినట్టుగా అల్లారుముద్దుగా పిల్లలిద్దరి, ఆ పిల్లవాడికి ఇద్దరు తల్లులిద్దరు పాలు పట్టడం జరిగింది. అలా వారి యొక్క తల్లి ప్రేమను చాటుకున్నారు. ఆ పిల్లవాడిని చూసేటప్పటికి సంతోషపడ్డారు ఇద్దరు కూడా, భార్యలు ఇద్దరు కూడా. మహారాజు అయితే ఇంకా ఆనందం పట్టలేకపోతున్నాడు. తతస్స రాజా సంహృష్ట, సంహృష్ట హృదయంలో నుంచి వచ్చిన ఆనందాన్ని హృష్ట అంటారు, పైకి పైకి వచ్చిన ఆనందం కాదు. సంహృష్ట తతస్స రాజా సంహృష్ట సర్వం తదుపలభ్య చ, సర్వం తదుపలభ్య జరిగినటువంటి ఆ ఘట్టాన్నంతా చూసి పరమానంద భరితుడైపోయి అప్పుడు ఆ రాక్షసుని అడుగుతున్నాడు, నువ్వెవరమ్మా, ఇక్కడికి ఎట్లా వచ్చావు, నా పిల్లవాడి కోసమే వచ్చినట్టుగా వచ్చావు. అపృచ్ఛత్ హేమగర్భాభాం రాక్షసీం తామరాక్షసీం.
కాత్వం కమల గర్భాభే మమ పుత్ర ప్రదాయిని కామం మా బ్రూహి కళ్యాణి దేవతా ప్రతిభాసి మే. నా పట్ల దేవతలాగా ఉన్నావమ్మా కళ్యాణి, ఓ మంగళకరమైన దాన. కళ్యాణి అంటే శుభకరమైనది. దేవతా ప్రతిభాసిమే, చూడటానికి దేవతలా కనిపిస్తున్నావు, నిజంగా నా పట్ల దేవతమే నువ్వు. కాబట్టి కామం బ్రూహి కళ్యాణి, ఏమిటి నీ కోరిక, ఏమిటి, ఏ పని మీద నువ్వు ఇక్కడికి వచ్చావు? కాత్వం కమల గర్భాభే, అందమైనటువంటి దాన. కాత్వం, త్వం కా, ఎవరు నువ్వు, ఎట్లాంటి నీవు? మమ పుత్ర ప్రదాయిని, నాకు పుత్రభిక్ష పెట్టినటువంటి నీవు ఎవరు, ఏమిటి నీ కోరిక ఏమిటి, ఇక్కడికి ఎలా వచ్చావు, చూస్తే దేవతలాగా ఉన్నావు అంటూ అపృచ్ఛత్ హేమగర్భాభాం అంటూ మహారాజు ఆమె యొక్క సంగతి, ఆమె వివరాలని అడగడం జరిగింది. అప్పుడు ఆ జర అనేటువంటి రాక్షసి తన యొక్క విశేషాలని చెప్పడం జరుగుతుంది. అది వచ్చే అధ్యాయంలో వర్ణిస్తున్నారు వ్యాసులు వారు. ప్రతి ఇంటి బయట పెట్టుకునేటువంటి దిష్టి బొమ్మ అంటారు కదా, రాక్షసి బొమ్మ ఒకటి పెడతారే, ఆవిడే ఈ జర. ఆ వివరాలన్నీ కూడా వచ్చే అధ్యాయంలో వివరించడం జరిగింది. ఆ బొమ్మని పెట్టి నిత్యము ధూపదీప నైవేద్యాలతో పూజించినటువంటి వారికి సర్వము శుభం కలుగుతుందని చెప్పి స్వయంగా జర ఏ విధంగా వివరించింది, అలాగే అట్లా పూజించినటువంటి వారికి, అలా పెట్టినటువంటి వారికి కూడా కలిగేటువంటి ఉపద్రవాలు ఎలా ఉంటాయి అనేది కూడా వచ్చే అధ్యాయంలో వివరించడం జరిగింది. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శ్రీమన్ మహాభారతే సభాపర్వణి మంత్రపర్వణి సప్తదశోధ్యాయ సమాప్త. ఇదంతా కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి జరాసంధుడి యొక్క వివరాలు తెలియజేయడంలో పూర్తి అవుతుంది. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.